మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఎంతోగానో మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి ధన్యతకు వేలాది స్తుతి స్తోత్రాలు దేవునికి చెల్లించడంతో మంచిది. ఎంతో గొప్ప చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనల్ని పట్ల ఆయన ఎంతో కృప కలిగి ఆదరణ కలిగి ఉన్నాడు కనుక ప్రతి ఒక్కరము కూడా దేవుని ఉదయమున లేచి ప్రార్థన చేయాలని కోరుతూ ఈ సమయంలో మరి దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఏంటంటే శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. శ్రమలో శ్రమలో యేసయ్యానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. శ్రమలో ఆ శ్రమ ఎవరికైనా వచ్చినప్పుడు, ఆ శ్రమ ఆ కష్టం ఎవరికైనా వచ్చినప్పుడు, ఆ వేదన ఎవరికైనా ఉన్నప్పుడు చూడండి, ప్రతి ఒక్కరిలో వేదనలు శోధనలు అనేవి అధికముగా ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉంటున్నాయి. నువ్వు ఏ శోధనలో పడుతున్న పడి ఉన్నావో, ఏ కష్టంలో పడి ఉన్నావో, బాధలో పడి ఉన్నావో, అది దేవుని యొక్క సన్నిధిలో నువ్వు మొరపెట్టుకున్నప్పుడు ఆయన నీకు గొప్ప సహాయం చేస్తాడు. తప్పక చేసే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే నిన్ను గొప్ప చేసే దేవుడు, శ్రమలో నిన్ను ఆదుకునే దేవుడు అనమాట. ఆదరించేవాడు కనుక ఆదుకుని ఆదరించే దేవుడు మన దేవుడు. మన దేవుడిని ఆరాధించే ప్రతి ఒక్కరు కూడా వారిని గొప్ప చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు. గొప్ప చేయువాడు, గొప్ప కార్యములు చేయవాడు, మహత్కార్యాలు చేయవాడు, సూచక్రియలు కూడా జరిగించేవాడు. అస ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. నువ్వు శ్రమలో ఆయనకు మొరపెట్టు, ఆయన నీకు ఉత్తరం ఇచ్చి కార్యం జరిగిస్తాడు. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అని దేవుడు సెలవిస్తాడు. అతడు నాకు మొర్రపెట్టగా అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ఎవరు విశ్వాసముతో నమ్మకముతో యథార్థంగా ప్రార్థించి ఆ దేవుడిని అడుగుతున్నారో ఆ వారిని దేవుడు స్పష్టంగా స్వయంగా ఆయనే మాట్లాడుతున్నాడు. నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని గొప్ప అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరండి ఇలా చెప్పి మనల్ని ఆదరించేవారు, కాపాడేవారు? నీకు ఏ శ్రమ ఉన్నా, ఏ కష్టమున్నా సరే ఈరోజే నువ్వు దేవునికి మొర్రపెట్టు, దేవుడు తప్పక నీకు ఉత్తరం ఇచ్చి నిన్ను కాపాడుతాడని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు చేసినటువంటి మేలులు ఉపకారం దేని మరవద్దని దేవుడు సెలవిస్తున్నాడు కదా. ఈ విషయంలో మనము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మీరే మాకు తండ్రి గొప్ప దేవుడై ఉన్నారు, గొప్ప కార్యం చేయవారు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించి వారైనారు ప్రభా. మేము ఎంత శ్రమలోను కష్టంలో బాధలో ఉండగా మమ్మల్ని మొర్రపెట్టగా మీరు ఉత్తరం ఇస్తారు, శ్రమలో మమ్మల్ని ఆదుకుంటారు అయ్యా. మరి నైనా మేము మొర్రపెట్టి ప్రార్థన చేసినప్పుడు మమ్మల్ని గొప్ప చేస్తానని వాగ్దానం చేసాం. గొప్ప చేసే దేవుడు నైనా, నీ వంటి దేవుడు జగమున లేడు ప్రభా. అయ్యా మా కుటుంబంలో ఉన్న శ్రమలు, శోధనలు, వేదనలు, బాధలు, అప్పులు, సమస్య అయినా ఏ కీడైన ఉద్యోగం లేనైనా ఏదైనా యేసు నామములో కొట్టివేయబడునుగా, ప్రతి కాడి విరగొట్టబడునుగాక. అంధకారంలో ప్రతి చీకటి యేసు నామములో పారిపోను, ప్రతి కాడి కట్లు కూడా యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. చీకటి శక్తులన్నింటినీ బంధిస్తున్నాను ప్రభా. యేసయ్య మీకు వందనాలు చెల్లిస్తున్నాను. యెరూషలేం యెరూషలేం పట్టణం కొరకు, ప్రాంతం కొరకు, ఆ యొక్క రాష్ట్రము కొరకు నైనా ఆ సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నా. నీ మహిమ, నీ అగ్ని అక్కడ కుమ్మరించ, నీ ఆత్మశక్తితో నింపమని ప్రార్థిస్తున్నా. యెరూషలేం రాష్ట్రం కొరకు, సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తున్న గొప్ప కార్యం మీరు జరిగిస్తారు ప్రభా. మీకు శ్రమలో నుంచి విడిపిస్తారని నమ్ముచున్నాను తండ్రి. నీకు బేదలను కూడా ప్రభా, రైతులను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారిని కూడా తప్పించి శ్రమలో నుండి విడుదలిచ్చి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభా. గుండివారు, కుంటివారు, ఊచకాల చేతులు వారు, పనికిరాని వారు, అంగహీనులు, వారందరినీ పెంట కుప్పల నుంచి లేవనెత్తే దేవుడు, గొప్ప దేవుడు అయ్యా, గొప్ప చేసే దేవుడు. వారు మనసును హృదయంలో ఆరాధిస్తుండగా ప్రార్థిస్తున్న వారిని గొప్ప చేసి లేవనెత్తని ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నా తండ్రి రాజుల కొరకు అయ్యా ప్రార్థిస్తున్నాము, అధికారుల కొరకు, మరి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ప్రజలు పరిపాలించి మంచి జ్ఞానం వారికి అనుగ్రహించండి. నీ సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో సువార్త ప్రకటించి వారు పాదములు సుందరములై మీరు సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధాత్ముడ వారు అడుగుపెట్టిన ప్రతి స్థలంలో ఒక కుటుంబం వింతగా మారిపోవాలి. ఒక సేవకుని నువ్వు ముందుగా ఏర్పరచుకుని వారి యొక్క భ్రష్టత్వం నుంచి విడుదల చేయుటకు నైనా వారిని అయ్యా నైనా తండ్రి ఆశీర్వదించడానికి నువ్వు ఒక సేవకుని ఏర్ప ఆ సేవకుడు ఆ గృహంలో అడుగు పెడుతుండగా ప్రభు నీ గొప్ప కార్యాలు అక్కడ చూపించి కార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అభిషక్తుడా నీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన ఆలకించి నీ రాజ్యంలో చేర్చుకోమని నన్ను తగ్గించుకుని ఆమోదించిస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అనేక మందికి మీరు చేయటం వల్ల సువార్త ప్రకటించి అనేక మంది సహకారులుగా నిలబడుతున్నారని చెప్తున్నాను.